నమస్కారం, వి నైన్ తెలుగు న్యూస్ కి స్వాగతం. నా పేరు సుమలత.
జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి జన్మదిన సందర్భంగా జడ్చర్ల స్థానిక సంస్థ కార్యాలయం ఆవరణలో జనతా రూరల్ డెవలప్మెంట్ సొసైటీ ఆధ్వర్యంలో వయోవృద్ధులైన మహిళలకు మరియు పురుషులకు తినడానికి పండ్లు, ఫలాలు మరియు స్వీట్లతో పాటు చలికాలం ఉన్నందున దుప్పట్ల పంపిణీ చేయడం జరిగింది. ఇటీ కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అయ్యన్న మరియు జేఆర్డీఎస్ అధ్యక్షులు జహాంగీర్ పాషా చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అయ్యన్న మాట్లాడుతూ, నిరుపేదలకు ఎప్పటికీ అండగా ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని తెలియజేయడం జరిగింది. ఇటీ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు మరియు ఇతర గౌరవ సభ్యులు పాల్గొనడం జరిగింది.
మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.